యాక్చువల్లీ సినిమా పాయింట్ వచ్చేసి చాలా క్లియర్గా చెప్పారన్న. అంటే ఆ, మనకి అర్థమైపోతుంది హీరో ఎంతసేపు ఆ, తన మదర్ ప్రేమను పొందడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఆ, కాకపోతే హీరో వాళ్ళ మదర్ని చేరుకోనివ్వకుండా ఉండడానికి ఉన్న ఎక్కట్లు దిగ్గట్లు గురించే మిగతా సినిమా అంతా అండి. కాకపోతే ఓవరాల్గా జడ్జ్మెంట్ ఎక్కడిచ్చాడనంటే లాస్ట్లో హీరో వాళ్ళ మదర్ అంటే ఆ ప్రేమ, తల్లి ప్రేమ అనేది ఎందుకు ఉంటుంది, తల్లి ప్రేమ అంటే ఎలా ఉంటుంది, అది అర్థం చేసుకోకపోవడానికి రీజన్ అవన్నీ జస్టిఫై చేశాడండి. ఆ, చాలా క్లారిటీగా అందరూ అందరు కన్విన్స్ అయిపోతారు. అంటే లైక్ నిజమైన తల్లి ప్రేమ ఇలాగే ఉంటుందని కన్విన్స్ అయిపోతారు. ఆ ఒక్క పాయింట్ అయితే చాలా బలంగా చూపించాడు సినిమాలో.
కొద్దిగా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అది కొద్దిగా డల్ అయింది.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ డల్ అయింది, పాటలు డల్ అయ్యాయి. ఓన్లీ ఒక్క పాట మీదే డ్యాన్స్ ఉంటుందండి. మధ్యలో కొంచెం ఆ, అత్తారింటికి దారేది ట- లో మన సో నార్మల్గా ఈ మధ్య సాంగ్స్ పెట్టేసి అలా కవరప్ చేయడానికి చేస్తారు కదా, అలా కూడా జరిగింది. ఓవరాల్గా ఓకే అండి. It's one man show అండి. ఇంకా MAHESH BABU గారి యాక్టింగ్ కోసం అండ్ కొంచెం లైట్గా కలేజా కట్టివ్వడానికి ట్రై చేశారు, వర్కౌట్ కాలేదు అది.
కుర్చీ తాత సాంగ్ ఎట్లా రెస్పాన్స్ థియేటర్లో ఎట్లా?
ఆ, బాగుందండి, బాగుంది, పాట బాగుంది, ఎంజాయ్ చేస్తారు ఆ ఒక పాట.
అంటే అది పెట్టడం అవసరం అని కొద్దిగా ట్రోలింగ్ అయింది కదా, అది ఏమన్నా అనిపించింది అసలు నిజంగా అవసరం అని?
అంటే నిజమేనండి. అంటే MAHESH BABU గారు ఆ, ఒక నార్మల్ సాంగ్ అనేది చూస్ చేసుకొని చేయడం కొంచెం అనిపించింది, ఫ్యాన్స్ కొంచెం మంది కూడా అన్నారు.
ఆయన ఇమేజ్కి అది అవసరం లేదు అని.
కాకపోతే సాంగ్ బాగా వచ్చింది, ఓవరాల్గా వర్కౌట్ అయింది కాబట్టి డ్యాన్స్ కూడా బాగా చేశారు, కొరియోగ్రఫీ అంతా బాగుంది. సో it's good అండి, ఓకే.
స్టార్టింగ్లో శ్రీలీల MAHESH BABU కొద్దిగా లాగ్ అయింది ఆ లవ్ సీన్స్ అది అంత.
ఆ శ్రీలీల అండ్ MAHESH BABU గారి సీన్స్ అన్నీ లాగేలే ఉన్నాయండి. అంటే లైక్ సి పాత సినిమాలలో చూపించినట్టే చూపించడానికి కొంచెం ట్రై చేశారండి. కాకపోతే అది వర్కౌట్ కాలేదు, హండ్రెడ్ పర్సెంట్ అది వర్కౌట్ కాలేదు. మూవీలో మూవీలో ఎవ్వరు కూడా అంత శ్రద్ధగా చూడలేదండి. That's కామెడీ సీన్స్ కూడా ఏం లేవండి మూవీలో.
అంటే కామెడీ సీన్స్ కూడా అంత లేవు.
అంటే ట్రై చేశారు MAHESH BABU అంటే నేను నేను ప్రభాస్ ఫ్యాన్ అన్న.
Super darling.
ఆ, సరే అన్న, ఎవరిష్టం వాళ్ళదన్న, నా అట్లేం లేదన్న, ఎవరిష్టం వాళ్ళదన్న. అన్న చూశానన్న. ఆ, ఏం కావాలన్న చెప్పన్న, ఏ పాయింట్ చెప్పాలి చెప్పు.
లేపురా పోయి.
ఏ- ఏముందన్న సినిమాలో నచ్చడానికి? MAHESH BABU MAHESH BABU గారి MAHESH BABU గారి యాక్టింగ్ తప్పితే ఏముందన్న సినిమాలో? MAHESH BABU గారి యాక్టింగ్ తప్పితే ఏముందన్న సినిమాలో? అవును, MAHESH BABU గారి యాక్టింగ్ బాగానే ఉందండి. వన్ మ్యాన్ షో అని చెప్తున్నా కదా, వన్ మ్యాన్ షో అండి. నా నేను ఓపెన్గా చెప్తున్నానండి, నాకేం భయం లేదు. ఓవరాల్గా
సో హనుమాను ఇది రెండు చూ- హనుమాన్ చూసారా?
So
హనుమాన్ చూశానండి.
రెండు కంపేర్ చేస్తే ఏ సినిమా బెటర్?
హనుమాన్ హ- హనుమ హనుమాన్ అండి, హండ్రెడ్ పర్సెంట్ హనుమాన్ అండి.
చాలా
హనుమాన్ చాలా బాగుందండి.
అంటే తమన్ గారి బీజిఎం కూడా సౌండ్స్ సాంగ్స్ కూడా.
నాకు నచ్చలేదండి, సారీ, నాకు నచ్చలేదు. వాళ్ళకి నచ్చలేదు నాకు తెలియదండి. నాకైతే నా ఒపీనియన్ అడిగారు కాబట్టి చెప్తున్నాను, నాకు అంతగా అనిపించలేదు. ఏ మూవీ వచ్చినా నేను ఫస్ట్ డే చూస్తాను, జెన్యున్ రివ్యూ చెప్తాను.
సో guntur karam అని ఇంత మాస్ టైటిల్ పెట్టుకొని బట్ సెంటిమెంట్ ఫిలిం అనేది వర్కౌట్ అవుతుంది అనుకుంటున్నారా?
అంత స్పైసీ.
సి అంత స్పైసీ మాస్గా హీరో గారిని చూపించారు, హీరో గారు చేశారు, దాన్ని కన్విన్స్ అయ్యామండి, కంప్లీట్గా కన్విన్స్ అయ్యాం. కాకపోతే ఎందుకో ఒక బ్యాక్డ్రాప్ ఉందండి మూవీలో, లైక్ స్టోరీ పరంగా కాకుండా డీవియేట్ అయిపోయినట్టు, ఎక్కువ నార్మల్గా పండించే సీన్లు ఎక్కువ చూపించాలని చూపించినట్టు కొంచెం స్క్రీన్ ప్లే అలా అనిపించిందండి. మరి నాకు మరి వాళ్ళు చూపించాలని చూపించారో లేకపోతే నాకు అనిపించింది రొటీన్ సినిమా చూపించారు. MAHESH BABU గారి సినిమా చూసినట్టయితే అనిపించలేదండి నాకు.
త్రివి TRIVIKRAM మార్క్ కనిపించలేదు అంట.
TRIVIKRAM మార్క్ అనిపించలేదండి. TRIVIKRAM మార్క్ అయితే అస్సలు లేదు. ఒక చెప్పాను కదా, TRIVIKRAM గారి మార్క్ అంటే ఒకటే అండి, తల్లి ప్రేమ అంటే ఏంటిది, తల్లి ప్రేమ ఎలా చూపిస్తుంది అన్నదాన్ని కన్విన్స్ చేసి పడేస్తారండి అందరినీ సినిమాలో.
సో what ever people అంటే జనాలు ఎక్స్పెక్ట్ చేసింది అయితే లేదంటే, అంటే GUNTUR KARAM ఒక ఊర మాసు అలాంటి సినిమా అయితే కాదు.
జనాలు ఎక్స్పెక్ట్ చేసినంత లేదండి, జనాలు ఎక్స్పెక్ట్ చేసినంత లేదు. But it's an good movie, decent movie అండి.
so సంక్రాంతి అయితే బాబుది కాదు.
సంక్రాంతి అంటే ఓకే అండి, గుడ్ కలెక్షన్స్ వస్తాయి, మిక్స్డ్ టాక్స్ వస్తాయి. చూసారు కదా ఫ్యాన్స్ ఎలా చెప్పారు, సో ప్రాబ్లం లేదు, మిక్స్డ్ టాక్స్ వస్తుంది. నేనైతే టూ పాయింట్ ఫైవ్ రేటింగ్ ఇస్తానండి, హాఫ్. అంటే అది కూడా వన్ మ్యాన్ షో, ప్రభాస్ గారి సారీ MAHESH BABU గారి యాక్టింగ్, MAHESH BABU గారి యాక్టింగ్ వల్ల ఇస్తానండి.
మహేష్ ప్రభాస్కి అయితే బాగుండేదేమోలే.
<laughs>